హాయ్ అండి అందరికీ, welcome back to my channel my style stitching. ఈ రోజుటి వీడియోలో ఈ రెండు బ్లౌజులు కనిపిస్తున్నాయి కదండి. ఈ రెండు బ్లౌజులకి ఒక వన్ వన్ ఇంచ్ వరకు హ్యాండ్స్ అయితే పొడవు తగ్గించమని అయితే చెప్పిండ్రు. అది కూడా ఇవి రెండింటికి పైపింగ్ అయితే ఉన్నదండి. దీనికేమో గ్రీన్ కలర్ లైట్గా మీకు ఇంతకుముందు చూపించిన అనుకుంటా షార్ట్ వీడియోలో. దీనికి ఒక డిజైన్ పెట్టిన డిజైన్ నచ్చక కస్టమర్ వద్దని చెప్పిండ్రు అని చెప్పినా కదండి. దీనికి కొంచెం హ్యాండ్స్ కూడా పెద్దగానే అని చెప్పిండ్రు. ఇంకా ఏం చేస్తాం, కట్ చేసి అయితే మనం ఇయ్యాలి కాబట్టి మళ్ళీ దీన్ని ఏ విధంగా నేను హ్యాండ్స్ని సెట్ చేస్తానో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అండి. కొంచెం కొత్తగా కుట్టే వాళ్ళకి ఇట్లా హ్యాండ్స్ పెద్దగా అయితే మళ్ళీ ఇప్పడం మొత్తము కట్ చేసి పెట్టడం అట్లాంటివి చేస్తారు కదా తెలియక. షార్ట్ కట్లో సింపుల్గా అదేవిధంగా పైపింగ్, ఇది పైపింగ్ ఉంది కదా, ఈ పైపింగ్ అది పోకుండా ఏ విధంగా మనము హ్యాండ్స్ చిన్నగా చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో ఏమాత్రం మీకు యూస్ఫుల్ అయినా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. చూస్తారు కదా, ఈ విధంగా నేను ఇది తగ్గించుకోవడానికి ఫస్ట్ మనము హ్యాండ్ జాయింట్ చేసుకుంటాం కదండి షోల్డర్ దగ్గర, అక్కడైతే మీరు ఇట్లా చిన్నగా కుట్లు అయితే ఇప్పుకోండి. జస్ట్ షోల్డర్ దగ్గరనే మనము కొద్ది కొద్దిగా, మరి పూర్తిగా కూడా బ్లౌజు విప్పాల్సిన అవసరం అయితే లేదండి. ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుంది కాబట్టి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నా. జస్ట్ ఒక టెన్ మినిట్స్ కూడా ఉండదండి. మీరు ఈ టెన్ మినిట్స్లో హ్యాండ్స్ని ఏ విధంగా షార్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే చూసేసేయండి. హాఫ్ ఇంచ్ నుంచి వన్ ఇంచ్ వరకు ఈ విధంగా కట్ చేసి అయితే సెట్ చేసుకోవచ్చు. మళ్ళీ కొంచెం పెద్ద హ్యాండ్స్ ఉన్నాయనుకోండి, ఈ విధంగా సెట్ చేస్తే అంత సెట్ అయితే కాదండి. మళ్ళీ మనం ఇప్పి పైనుంచి నీట్గా మనము లెంత్ అది చూసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఓన్లీ హాఫ్ ఇంచ్ నుంచి వన్ ఇంచ్ వరకు మనము తగ్గించుకోవచ్చు అంటే ఈ ఆప్షన్ అయితే బెటర్ ఆప్షను. ఇట్లా షోల్డర్ దగ్గర అయితే మనము జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇంచెస్ వరకు మీరు ఇట్లా కుట్లు అయితే ఇప్పుకోండి. సైడ్స్ అట్లనే ఉంటాయండి. జస్ట్ షోల్డర్ పైననే మనము హ్యాండ్ షోల్డర్ అది జాయిన్ చేసుకుంటాం కదా, దాని దగ్గర మాత్రమే ఇట్లా ఓపెన్ అయితే చేసుకోండి. రెండు విధాలు రెండు సైడ్లు అయితే నేను ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే నేను ఓపెన్ అయితే చేసుకుంటున్నా. చూస్తుండ్రు కదా, లైనింగ్ అవి అయితే సపరేట్ సపరేట్ అయితే చేసుకోవాలి రెండు పార్ట్స్. ఇది కూడా అండి, ఈ బ్లౌజ్ కూడా అందుకే దీన్ని కూడా నేను నీట్గా రెండు సపరేట్ సపరేట్గా అయితే ఇప్పైతే పెట్టుకుంటున్నా. ఇది నేను ఈరోజు అయితే మీకు షేర్ చేస్తలేదండి. ఇది కుట్టడం అయితే జస్ట్ ఒక హ్యాండ్ అయితే నేను ఒక బ్లౌజ్ అయితే సెట్ చేయడం అయితే చూపిస్తున్నా. సేమ్ ప్రాబ్లం కాబట్టి దీన్ని కూడా ఇప్పడము చిన్నగా వీడియో అయితే షేర్ చేస్తున్నా. హ్యాండ్స్ మనము పైపింగ్ పెట్టినాం అనుకోండి, కొంచెం పైననే సెట్ చేసుకోవాలి, పైపింగ్ అది పోకుండా. నార్మల్గా పైపింగ్ లేదనుకోండి మనం కింద కూడా కట్ చేసి మళ్ళీ లోపలికి అయితే ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా పైపింగ్ ఉన్న బ్లౌజులు ఏ విధంగా పెట్టుకోవచ్చు అనేసి షార్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూపిస్తున్నా. చూస్తారు కదా, రెండు సైడ్లో నేను ఈ విధంగా షోల్డరు అట్లనే హ్యాండ్ నేను సపరేట్ సపరేట్గా వచ్చేటట్లు కట్ చేసి అయితే పెట్టుకున్నా. కుట్లు అవి ఇప్పి తర్వాత ఈ రెండు హ్యాండ్స్ అయితే ఇట్లా నిదానంగా నీట్గా మీరు ఒక్క దగ్గరికి అయితే పెట్టుకోండి. సమానంగా చూసుకొని నేను ఇది వన్ ఇంచ్ తగ్గించాలనుకుంటున్నా కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా మీరు చిన్నగా అయితే కొద్దిగా లెంత్ వరకు మార్క్ అయితే వేసుకోండి. హాఫ్ ఇంచ్ వరకు మార్క్ వేసుకొని హాఫ్ ఇంచ్ని మీరు ఇట్లా ఫ్రంట్ లోతులు ఉంటాయి కాబట్టి మీకు ఇక్కడ ఎక్స్ట్రా అనేది కనిపిస్తుంది. ఈ విధంగా కట్ చేసుకోండి. మనము ఇంకా హాఫ్ ఇంచ్ దగ్గర దగ్గర పావు ఇంచు పైననే పోతుంది కదండి కుట్లులకు. మీరు మళ్ళీ పైననే వన్ ఇంచ్ కట్ చేసారు అనుకోండి, కుట్టిన తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం హాఫ్ ఇంచ్ వరకు చిన్నగా అయిపోతుంది కాబట్టి ఫస్టే మనము వన్ ఇంచ్ తగ్గించాలనుకున్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే కట్ చేసుకోండి. చూస్తారు కదా, ఈ విధంగా రెండు సమానంగా ఉన్నాయా లేదా అనేది చూసుకొని మిగతా ఏదన్నా ఎక్స్ట్రా అనిపిస్తే అది కూడా కట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే పర్ఫెక్ట్గా రెండు సమానంగా అయితే కట్ చేసుకున్నా. తర్వాత ఇక్కడ లైనింగ్ అట్లనే మెయిన్ క్లాత్ కొంచెము ఇప్పుడు కుట్ట తిప్పుతాం కదండి, అది ఎక్కువ తక్కువ కాకుండా ఉండాలంటే జస్ట్ మీరు ఇట్లా ఒక చిన్నగా కుట్ట అయితే వేసుకోండి. మనం ఫస్ట్ లైనింగ్ అట్లనే మెయిన్ క్లాత్ జాయిన్ చేసుకొని కుడతాం కదా, ఆ విధంగా ఈ రెండు కలిసి ఉండేటట్టుగా మీరు ఒక కుట్ట అయితే వేసుకోండి. లేదంటే ఏమంటారు మెయిన్ క్లాత్ ఉంది కదండి, అది కొంచెము మనకి ఇట్లా ఫోల్డింగ్ లాగా కొంచెం పైన లేచినట్టు అట్లా కాకుండా మీరు ఈ విధంగా కుట్టిప్పేసుకున్నాం కాబట్టి ఇది కుట్టు ఊడిపోయింది కాబట్టి నేను ఇట్లా నిదానంగా కుట్టు అయితే వేసుకుంటున్నా. ప్లెయిన్ బ్లౌజులు ఉంటే అవసరం లేదండి, జస్ట్ మనము ఎక్స్ట్రా కట్ చేసుకొని మళ్ళీ జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తారు కదా, ఈ విధంగా నేను కుట్టు అయితే వేసుకున్నా. ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోండి. తర్వాత ఈ విధంగా నీట్గా అనుకుంటూ మీరు పైనుంచి అంటే మనం ఎక్కడి నుంచి అయితే ఓపెన్ చేసుకున్నామో అక్కడ నుంచి మీరు షోల్డర్ మిడిల్లో కరెక్ట్గా మీరు టక్స్ అది ఇచ్చుకుంటే కరెక్ట్ షోల్డర్కి దానికి కరెక్ట్గా మనము హ్యాండ్ లెంత్ అయితే సెట్ అవుతుంది. కింది నుంచి అయితే కుట్టుకోవద్దు. ఒకవేళ మీరు సైడ్స్ ఆల్రెడీ జాయింట్ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా కుట్టుకున్నా పర్లేదు, కానీ ముందే మనం ఇప్పుడు కొత్తగా బ్లౌజ్ కుడుతున్నామంటే ఖచ్చితంగా షోల్డర్ నుంచే పెట్టుకోండి. నేను ఆల్రెడీ కుట్టుకున్న సైడ్స్ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా మిడిల్లోంచి అయినా కూడా కుట్టుకోవచ్చు. లేదు అంటే మీరు ఫస్ట్ మిడిల్ నుంచే బ్లౌజ్ హ్యాండ్ అనేది పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. చూస్తారు కదా, ఇప్పిన తర్వాత ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకు హాఫ్ ఇంచ్ వరకు కుట్టులకైతే పోతుంది. మొత్తానికి హాఫ్ ఇంచు ఈ హాఫ్ ఇంచు వన్ ఇంచ్ వరకు మనకు లెంత్ అనేది ఆటోమేటిక్లీ తగ్గి అయితే పోతుంది. ఇక్కడ నేను కొంచెం క్లాత్ అది నాకు ఎక్కువ అనిపించి కొద్ది కొద్దిగా ఇప్పుకుంటూ కింది వరకు నీట్గా అనుకుంటూ సెట్ చేసుకున్నా. ఒక సైడే ఈ విధంగా అయితే ఉందండి, ఇంకో సైడు ఎక్కువ క్లాత్ అనేది ఏమి రాలేదు. జస్ట్ హాఫ్ ఇంచ్ అయితే ఇంకా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నేను వన్ ఇంచ్ వరకు తగ్గిస్తున్నా కాబట్టి ఈ విధంగా చిన్నగా ఫోల్డింగ్ లాగా అయితే వస్తుంది. కాకపోతే దాన్ని కొంచెం ఇప్పుకుంటూ సెట్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్కు మీరు చూడండి ఏ విధంగా అయితే వచ్చిందో. అందరికీ ఇట్లా షార్ట్గా కట్ చేసి కుట్టడం అయితే తెలియదు కదా. నార్మల్గా కొంచెం ఇది ఇప్పి పెట్టాలి, హ్యాండ్ చిన్నగా చేయాలంటే మొత్తానికి సైడ్లు అవి ఇప్పి హ్యాండ్స్ మొత్తానికి విప్పదీసి సపరేట్ సపరేట్ చేసి హ్యాండ్ లెంత్ తగ్గించి పెట్టుకునేంత వరకైతే వస్తుంది. కాకపోతే షార్ట్ కట్లో జస్ట్ ఒక టెన్ మినిట్స్ కూడా పట్టలేదండి. నేను రెండు బ్లౌజులు అయితే టెన్ మినిట్స్ కూడా కాలేదు, రెండు నేను సెట్ చేసుకున్నా ఫైవ్ ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు. ఇప్పి ఇట్లా జాయిన్ చేసుకోవడం అయితే ఈజీగా అయిపోయింది. ఈ విధంగా మీరు నీట్గా మళ్ళీ ఏ విధంగా అయితే ముందు ఫోల్డింగ్ సారీ కుట్టు వేసుకున్నామో అదే విధంగా మీరు కుట్టు అయితే వేసుకోండి. ఇంకో సైడ్ అయితే చూపిస్తున్నా, చూస్తుండ్రు కదా, ఈ విధంగా కుట్టు వేసుకుంటూ మొత్తం సైడ్లు అంతా వేసుకుంటే సరిపోతుంది. సైడ్స్ ఇప్పి షోల్డర్స్ ఇప్పి ఇవన్నీ మొత్తం మళ్ళీ బ్లౌజ్ కుట్టినంత శ్రమ అయితే అవుతుందండి. రిపేర్లు చేయడమే ఒక ఎత్తు అంటే మరీ చిన్నదాన్ని గోరంత దాన్ని కొండంత చేసి కూడా కొందరు రిపేర్లు అయితే చేస్తుంటారు. అంత అవసరం లేదండి, టైం వేస్ట్ పనులు. షార్ట్ కట్లో నిదానంగా మళ్ళీ సెట్ అవుతుందండి, మంచిగా సెట్ అవుతుంది. మీకు ఎవరికన్నా కొంచెం హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ వరకు లెంత్ పెరిగినాయి బ్లౌజులు అనిపిస్తే మళ్ళీ ఇట్లా ఇచ్చిండ్రు అనుకోండి, ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి. కొద్దిసేపట్లోనే రెండు బ్లౌజులు నేను వేసేసే. ఇదే విధంగా నేను ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టు అయితే పెట్టినండి. వీడియో మరీ లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి అదైతే నేను చూపించలేదు వీడియోలో. సేమ్ ఇదే విధంగా ఇంకో బ్లౌజ్ కూడా నేను సెట్ చేసిన, చూస్తుండ్రు కదా. ఈ విధంగా మనకు నీట్గా ఎక్కడ కూడా ఫోల్డింగ్ అది లేకుండా నిదానంగా మనం ఫస్ట్ ఏ విధంగా హ్యాండ్స్ అయితే పెట్టుకున్నామో అదే విధంగా మళ్ళీ లుక్ అయితే ఉంటుందండి, ఎక్కడ చేంజ్ అయితే అవ్వదు. చూస్తుండ్రు కదా, సమానంగా రెండింటినైతే ఈ విధంగా షోల్డర్స్ హ్యాండ్స్ అయితే సమానంగా వచ్చేటట్టు కుట్టుకున్న లెంత్ మాత్రం పర్ఫెక్ట్గా వన్ ఇంచ్ వరకే కట్ చేసి కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంతేనండి ఇంకా ఈరోజుటి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి సజెస్ట్ అయితే అవుతాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చిన్న చిన్న టిప్స్ పరంగా యూజ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా. Thanks for watching అండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.